ఈ రోజున మనము సంఘాన్ని గురించి కొన్ని విషయాలను ధ్యానించబోతూ ఉన్నాం. మొదటిదిగా సంఘము అంటే ఒక భవనము లేదా ఒక మందిరము అని భావించకూడదు. సంఘము అంటే యేసు ప్రభువారే మొట్టమొదట సంఘము అనే పదాన్ని ఉపయోగించి చెప్పిన వాక్యాన్ని చూడబోతూ ఉన్నాం. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనం. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదువు. అంటే ఈ బండ అంటే యేసుక్రీస్తు అనే బండ మీద నిర్మించబడిన సంఘము. ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి చేత పిలువబడిన వారి సమూహము, దేవుని చేత పిలువబడిన వారి సమూహము, లేదా యేసుక్రీస్తు ప్రభువారి రక్తము చేత కొనబడిన లేదా విమోచించబడిన విశ్వాసుల సమూహము. మరో విధంగా పరిశుద్ధులుగా ఉండుట కొరకై పిలువబడిన సమూహముగా మనము చెప్పవచ్చు. కాబట్టి సంఘము అంటే రక్షింపబడిన లేదా నూతన జన్మ అనుభవము కలిగిన విశ్వాసుల సమూహమే సంఘము. కాబట్టి ఈ సంఘము ఎవరిది అంటే యేసుక్రీస్తు ప్రభువారు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. కావున పలానా వ్యక్తులు సంఘమని కానీ, పలాని వారి సంఘమని కానీ ఆ విధంగా ఆ సంఘానికి సంబంధించి మనము ప్రయోగించరాదు. వ్యక్తుల పేర్లు, ఇంకొకరి పేర్లు, ఇంకొకరి పేర్లు, పలానా వాళ్ళ సంఘం, పలానా వాళ్ళ సంఘం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు రక్తాన్ని చిందించి క్రయముగా చెల్లించి విలువబెట్టి కొన్న పరిశుద్ధుల సమూహమే సంఘము. సంఘ గ్రహింపు ఎంతకాలము క్రైస్తవులమైన మనకు ఉండదో అంతకాలము మనము ఆత్మీయంగా లోతైన అనుభవంలోనికి వెళ్ళలేము. ఆత్మీయంగా ఎదగటానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. సంఘ గ్రహింపు అనేది చాలా ప్రాముఖ్యమైన సత్యం. బైబిల్ గ్రంథంలో సంఘానికి సంబంధించి ఉపమానాలుగా, పోలికలుగా కొన్ని పోలికలను పోల్చి చెప్పటం జరిగింది. ఉపమాన రీతిగా పోల్చటం జరిగింది. ఆ ఉపమానములో ఉన్న భావాలను మనం గుర్తించగలిగినట్లయితే సంఘ గ్రహింపు మనకు మరింతగా తెలుస్తుంది. సంఘ గ్రహింపు ఎంతగా తెలుస్తుందో అంతగా మనము యేసుక్రీస్తు ప్రభువు వలె ఆత్మీయమైన అనుభవంలోనికి ఆయనను పోలి ఉండటానికి అవకాశం ఉంటుంది. కావున ఇప్పుడు మనము సంఘానికి సంబంధించి పోల్చిన పోలికలను చూడబోతూ ఉన్నాం.
మొట్టమొదటిదిగా ఎఫెసీ 3:14లో సంఘాన్ని దేవుని కుటుంబముగా పోల్చటం జరిగింది. అట్లాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 19వ వచనంలో దేవుని ఇల్లుగా పోల్చడం జరిగింది. సంఘము అంటే దేవుని యొక్క ఇల్లు. అట్లాగే ఎఫెసీ 2:22లో దేవుని నివాస స్థలము. అందుకే మనము గమనించినట్లయితే మత్తయి సువార్తలో ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ఉంటారో వారి మధ్య నేనుంటానంటే దేవుడు నివసించే స్థలము. అట్లాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25వ వచనంలో యేసు ప్రభువారు పెండ్లి కుమారుడుగా, సంఘము వధువుగా, పెండ్లి కుమార్తెగా పోల్చబడటం జరిగింది. ఏ విధంగా పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె ఏ విధంగా ఉంటారో ఆ విధంగా యేసు ప్రభు వారికి సంఘానికి అన్యోన్య సంబంధము ఉండటం జరుగుతుంది. అట్లాగే 2వ కొరింథీ 11వ అధ్యాయం 2వ వచనంలో యేసు ప్రభు వారికి ప్రదానము చేయబడిన పవిత్రమైన కన్యకగా పోల్చబడటం జరిగింది. అంటే సంఘం అనేది యేసు ప్రభు వారి కొరకు ప్రదానము చేయబడిన పవిత్రమైన కన్యక. అంటే ప్రభువారి పవిత్రత ఏ విధంగా ఉందో ఆ విధంగా పవిత్రత కలిగిన సంఘము. కాబట్టి అంతటి పవిత్రమైన సంఘాన్నిగా మనం చూడవచ్చు. అట్లాగే సంఘాన్ని ఆత్మ సంబంధమైన కట్టడంగాను, యేసుక్రీస్తు ప్రభువారు పునాదిగాను ఆ సంఘానికి, విశ్వాసులు సజీవమైన రాళ్లగా పోల్చడం జరిగింది. మొదటి పేతురు 2వ అధ్యాయము 5వ వచనంలో, అట్లాగే ఎఫెసీ 2వ అధ్యాయము 20, 21వ వచనంలో. అంటే ఆత్మ సంబంధమైన కట్టడము, యేసుక్రీస్తు ప్రభువారు పునాది, ముఖ్యమైన మూలరాయి, విశ్వాసులు సజీవమైన రాళ్ళు. అట్లాగే యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి 5 వచనాల్లో యేసు ప్రభువారు ద్రాక్షావల్లి, సంఘము తీగలుగా పోల్చబడటం జరిగింది. అంటే తీగలలోనికి యేసు ప్రభువు వారి ద్రాక్షావల్లి యొక్క జీవము ప్రవహించే అనుభవాన్ని తెలియచేయటం జరుగుతుంది. అంటే యేసు ప్రభువారు ద్రాక్షావల్లి, సంఘము తీగలు, అంటే విశ్వాసులందరూ కూడా తీగలు అనే అర్థం. అట్లాగే మత్తయి సువార్త 5:13లో సంఘము లోకమునకు ఉప్పని, యేసు ప్రభు వారే నిజమైన ఉప్పు అనే విషయాన్ని ఈ వాక్యం తెలియజేస్తుంది. సంఘం అనేది లోకానికి ఉప్పు వంటిది.
నిజమైన ఉప్పు యేసుక్రీస్తు ప్రభువారు. అట్లాగే మత్తయి సువార్త 5:14లో సంఘము లోకమునకు వెలుగు, నిజమైన వెలుగు యేసుక్రీస్తు ప్రభువారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి వెలుగును తీసుకొని ఆ వెలుగును లోకానికి ప్రసరింపచేసేదే సంఘము అనే విషయాన్ని మనము గ్రహించాలి. అట్లాగే సంఘం అనేది యేసు ప్రభువారి సహోదరులని, యేసు ప్రభువారు ఈ సహోదరులందరిలో కూడా జ్యేష్ఠుడు అనే విషయాన్ని కూడా మనం గ్రహించవచ్చు. ఈ విధంగా కూడా బైబిల్ గ్రంథంలో పోల్చబట్టం జరిగింది. ఈ పోలికలన్నిటితో పాటు మరింత లోతైన అనుభవంలోనికి తీసుకుని వెళ్ళే పోలిక ఏమిటంటే, సంఘం అనేది యేసుక్రీస్తు ప్రభువారి శరీరము. ప్రతి విశ్వాసి, రక్షింపబడిన లేదా నూతన జన్మ అనుభవాన్ని పొందిన ప్రతి విశ్వాసి కూడా ఆ సంఘములో అవయవాలు. కాబట్టి ఏ విధంగా శరీరము, మన శరీరంలో అవయవాలు ఎట్లా ఉన్నాయో అదేవిధంగా సంఘం అనేది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరము, అందులో విశ్వాసులందరూ అవయవాలు. ఈ శరీరానికి అంటే సంఘము అనే శరీరానికి శిరస్సు యేసుక్రీస్తు ప్రభువారు. అద్భుతమైన పోలిక. ఈ గ్రహింపు మనకు ఎంతగా వస్తే అంత అద్భుతమైన అనుభవంలోనికి క్రైస్తవులమైన మనము వెళ్ళటానికి అవకాశం ఉంది. ఈ గ్రహింపు అంత సులువు కాదు. మనము ఎంతగా పరిశుద్ధాత్మతో నింపబడతామో, ఎంతగా వాక్యాన్ని ధ్యానం చేస్తామో, ఎంతగా మనము ఆ రొట్టె విరుచుట, ద్రాక్షారసము అనే అనుభవంలో ప్రభురాత్రి భోజన సంస్కారంలో సరిచేసుకుంటూ పాల్గొంటామో, ఎంతగా దేవునితో ప్రార్థనలో సహవాసం కలిగి ఉంటామో, ఆ అనుభవాన్ని బట్టి ఈ లోతైన మర్మాలు మనకు అర్థమవుతాయి. చాలా అద్భుతమైన వీటన్నిటికీ చాలా ప్రాముఖ్యమైన అనుభవాలు ఉన్నాయి. గమనించండి, మళ్ళీ ఒకసారి గమనించినట్లయితే మనము దేవుని కుటుంబము, దేవుని ఇల్లు, దేవుని నివాస స్థలము, ప్రభువారు పెండ్లి కుమారుడు, విశ్వాసులమైన మనందరము సంఘముగా పెండ్లి వధువు. అదేవిధంగా మనము ప్రదానము చేయబడిన కన్యక యేసు ప్రభు వారికి ఎంత పవిత్రంగా ఉండాలి అనే విషయాన్ని మనం గ్రహించవచ్చు. అట్లాగే మనమందరము ఆత్మ సంబంధమైన కట్టడములో ప్రభువు పునాదిగా ఉండగా మనము విశ్వాసులమైన మనందరము రాళ్ళు. అట్లాగే యేసు ప్రభువారి జీవము ప్రవహించే వాళ్ళము, జీవాన్ని కలిగి ఉన్న వాళ్ళ సంఘము. అంటే ప్రభు ద్రాక్షావల్లి, సంఘము తీగలు. అట్లాగే యేసు ప్రభువారు ఉప్పు అయితే సంఘం అనేది లోకానికి ఉప్పు. యేసుక్రీస్తు ప్రభువారు వెలుగైతే సంఘము లోకానికి వెలుగు. అట్లాగే యేసు ప్రభువారు జ్యేష్ఠుడైతే సంఘమంతా యేసు ప్రభువారి సహోదరులు. ముగింపులో ఇక్కడ సంఘము యేసు ప్రభు శరీరము, విశ్వాసులందరూ కూడా ఆ శరీరంలో అవయవాలు. కాబట్టి ఈ గ్రహింపు ఎంత లోతుగా వస్తే అంత లోతైన ఆత్మీయ అనుభవంలోనికి మనము వెళ్ళగలము. ఇక సంఘానికి ఉండే 4 పిల్లర్స్, మూల స్తంభాలు ఉన్నాయి. ఆ మూల స్తంభాలు ఏమున్నాయో ఆ మూల స్తంభాల అనుభవంలోనికి సంఘంలోని విశ్వాసులందరూ రావాల్సిన అవసరం ఉంది. ఆ మూల స్తంభాలలోనికి విశ్వాసులమైన మనము ఎంతగా వెళతామో అంతగా సంఘ గ్రహింపును కలిగి ఉంటాము, అంతగా యేసుక్రీస్తు ప్రభువును పోలి ఉంటాము, అంతగా సంఘం అనేది యేసుక్రీస్తు ప్రభువును పోలి ఉంటుంది. ఏమిటి ఈ 4 పిల్లర్స్ అనేది? అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనంలో వ్రాయబడి ఉంది. చూడండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం. వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి. సంఘానికి ఉండవలసిన 4 పిల్లర్స్. నంబర్ 1, మొదటిది అపోస్తుల బోధ, 2 సహవాసము, 3 రొట్టె విరుచుట, 4 ప్రార్థన చేయుట. ఈ 4 అనుభవాలలో సంఘము ఉండాలి. సంఘములో ఉన్న విశ్వాసులు కూడా ఈ 4 అనుభవాలలో ఎడతెగక ఉండాలి, కంటిన్యూస్గా ఉండాలి. కాబట్టి ఎంతగా మనము ఎడతెగక ఉంటామో అంతగా విశ్వాసంలో బలంగా ఉంటాము. సంఘం కూడా అంతగా పునాదుల మీద నిలబడి ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ 4 విషయాలు అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట. విశ్వాసులమైన మనము కూడా అపోస్తుల బోధ అంటే మన బైబిల్ గ్రంథంలోనే ఉంది. కాబట్టి ఎడతెగక బైబిల్ గ్రంథాన్ని చదివే వాళ్ళుగా ఉండాలి సంఘంలో సభ్యులుగా. అట్లాగే సహవాసము, ఎడతెగక సంఘ కార్యక్రమాలలో సంఘ కూడికలలో, నియామక కూడికలలో మనము ఎడతెగక పార్టిసిపేట్ చేయాలి. సహవాసం అనేది అత్యంత శక్తివంతమైనది. ఈ నాలుగు పవర్ఫుల్ అన్నమాట. అంటే వాక్యము పవర్ఫుల్, సహవాసము పవర్ఫుల్లే, అట్లాగే రొట్టె విరుచుట, దేవుని ఆజ్ఞ ఎంతగా మనము రొట్టె విరిచేటప్పుడు సరిచేసుకుంటామో అంతగా మనము క్రీస్తు ప్రభువు వారి రూపంలోనికి మార్చబడతాము. అదేవిధంగా చివరిగా ఎడతెగక ప్రార్థన చేయుట, అంటే దేవునితో ఎడతెగక సహవాసం చేస్తూ ఉన్నట్లయితే మనము దేవుని స్వరూపంలోనికి మార్చబడతాం. ఈ నాలుగు పిల్లర్స్ సంఘానికి అవసరము, సంఘములో ఉన్న విశ్వాసులమైన మనకు కూడా అవసరము. ఇప్పుడు మనము ధ్యానించుకుంటూ ఉన్న విషయాలన్నీ కూడా సంఘానికి, సంఘములో ఉన్న విశ్వాసులమైన మనకు అవన్నీ కూడా ఉండాలి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మనం ఇప్పుడు గ్రహించబోతూ ఉన్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, సంఘములో సభ్యులంగా మనము ఎలా ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. గత వీడియోలో ఎలా ఉండకూడదో చూచాము. ఈ రోజున సంఘములో సభ్యులముగా అంటే ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి శరీరములో అంగములుగా లేదా అవయవములుగా మనము ఏ విధంగా ఉండాలి. క్రైస్తవులమైన మనము చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే ఏవో కొన్ని నియమాలను, కొన్ని ఆజ్ఞలను తీసుకుని ఈ విధంగా ఉండాలి అని అనుకుంటా ఉంటాం. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు శిరస్సు, మనము ఆయన శరీరాల్లో భాగాలు అయినట్లయితే మనందరికీ కూడా అత్యంత ప్రాముఖ్యమైన బాధ్యతలు ఉన్నాయి. ఈ బాధ్యతలను ప్రాముఖ్యంగా ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నది శరీరములో అవయవాలుగా మనము ఎలా ఉండాలి. ఒకసారి మన శరీరంలో ఉన్న అవయవాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకునండి. శరీరంలో ఉన్న అవయవాలు ఎప్పుడు ఒకదానికొకటి కలహించుకోవటం జరగదు, ఒకదానికొకటి సహకరించుకోవడమే జరుగుతుంది. ఒక అవయవంలో ఇబ్బంది కలిగితే అన్ని అవయవాలు సహాయానికి వస్తాయి. ఒకదాని మీద ఒకటి ఏ విధంగా కూడా నేరారోపణ దోషారోపణ చేసుకోదు. వాటి ఆ అవయవాలను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఒకదానికి ఒకటి అనే అనుభవం, ఒకదానికొకటి ఎలా ఉంటాయి అనే విషయాన్ని సంఘముగా మనకు ఎలా ఉండాలి అనే అనేక వాక్యాలు తెలియజేయటం జరిగింది. వాక్యాలకు సంబంధించిన రెఫరెన్స్ అన్నీ కూడా ఆ తర్వాత డిస్క్రిప్షన్లో చూపించటం జరిగింది. అయితే ఎలా ఉండాలి యేసుక్రీస్తు ప్రభువారి శరీరంలో అంగములుగా మనము ఏ విధంగా ఉండాలి, అట్లాగే సంఘానికి సంబంధించిన పోలికలను ఆధారంగా చేసుకుని ఎలా ఉండాలి అనే విషయాలను ఒకసారి కొన్ని విషయాలను ధ్యానించబోతూ ఉన్నాము. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారి శరీరములో అవయవాలముగా మనము మొదటిదిగా ఒక అవయవానికి మరో అవయవం అంటే ఒకరికి ఒకరు అనురాగము కలిగి ఒకరిని ఒకరు గొప్పగా ఎంచుకోవాలి. మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను చూడండి, అనురాగము కలిగి ఒకరికొకరు గొప్పగా ఎంచుకోవాలి. రెండవదిగా ఒకరికొకరు ఒకే మనస్సు కలిగి ఉండాలి. కాబట్టి ఒకే మనస్సు, శరీరంలో ఉన్న అవయవాలు ఒకే పని కోసం ఒకే ఆలోచనతో ముందుకు వెళ్తాయో అట్లా విశ్వాసులమైన మనందరము సంఘములో ఒకే మనస్సు కలిగి ఉండాలి. మూడవదిగా పరస్పరము క్షేమము మరియు ఆదరణను కలిగి ఉండాలి. అంటే ఒకరికొకరు ఇతరుల క్షేమాన్ని చూసుకుంటూ ఒకరిని ఒకరు ఆదరించుకోవటం అనేది సంఘములో విశ్వాసులముగా మన బాధ్యత. అట్లాగే శరీరంలో అవయవాలు ఒకదానికొకటి సమాధానం ఏ విధంగా కలిగి ఉంటాయో అదేవిధంగా ఒకరికొకరము మనము సమాధానాన్ని కలిగి ఉండాలి. సమాధానము. అట్లాగే చూడండి, ఐదవదిగా ఒకరిని ఒకరు చేర్చుకోవాలి. ఒకరికొకరు చేర్చుకోవాలి. కాబట్టి సంఘములో మనము అంగములుగా ఒకరిని ఒకరు చేర్చుకునే వాళ్ళుగా ఉండాలి. అన్ని అవయవాలు ఒకదానికొకటి చేర్చుకునే అనుభవాన్ని కలిగి ఉండాలి. ఆరవదిగా ఒకరికొకరు బుద్ధి చెప్పుకునేటట్లుగా ఉండాలి. ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవాలి. ఒకరినొకరు చెప్పుకొని సరిచేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే ఒకరికొకరు ఆదరించుకోవాలి. ఒకరిని ఒకరు ఆదరించుకోవాలి. అట్లాగే చూడండి, ఒకరినొకరు పరామర్శించుకోవాలి. చాలా ప్రాముఖ్యమైన మాటలు ఇవి. ఒక మాటకి ఒక మాటకి అర్థాలలో తేడాలు ఉన్నాయి, అన్నీ ఒకటే కదా అని అనుకోకండి. ఒకరినొకరు పరామర్శించుకోవాలి. అట్లాగే చూడండి, మరొక ప్రాముఖ్యమైనది, ఒకరికి ఒకరు దాసులై ఉండాలి. అంటే ఒకరికన్నా ఇతరులే గొప్ప అని ఎంచుకోవాలి. ఒకరికొకరు దాసులై ఉండాలి.
కాబట్టి నేను నా కింద ఇతరులు దాసులనే ఆలోచన ఉండకూడదు. శరీరంలో అవయవాలకు లాగా ఒకరికొకరు దాసులై ఉండాలి. అట్లాగే ఒకరి భారాన్ని ఒకరు నెరవేర్చాలి. ఒకరి భారాన్ని ఒకరు నెరవేర్చే వాళ్ళుగా ఉండాలి సంఘములో సభ్యులుగా, అంటే క్రైస్తవులముగా మనము. అట్లాగే ఒకరికొకరు సహించాలి. కొన్ని కొన్ని సందర్భాలలో వచ్చిన పరిస్థితులను బట్టి ఒకరినొకరు సహించుకోవాలి. సంఘములో సభ్యులంగా, క్రైస్తవులముగా, విశ్వాసులముగా, పరిశుద్ధులముగా ఈ గుణలక్షణాలను కలిగి ఉండవలసి ఉంటుందన్నమాట. ఒకరినొకరు సహించుకోవాలి. అట్లాగే ఒకరినొకరు కరుణించుకోవాలి. ఒకరినొకరు మనము కరుణించుకోవాలి. అట్లాగే ఒకరినొకరు క్షమించుకోవాలి. ఒకరినొకరు అంటే శరీరంలో ఒక అవయవానికి ఒకటి అన్నట్లుగా అన్నీ ఎట్లా కలిసి ఉంటాయో ఒకరికొకరు ఎట్లా ఉండాలి? క్షమించుకోవాలి. అట్లాగే ఒకరికొకరు వందనాలు చెప్పుకోవాలి. ఒకరికొకరు కనిపించంగానే వాళ్ళు నాకు వందనాలు చెప్పాలి కాదు, మనమే వాళ్లకు వందనాలు చెప్పాలి. ఒకరికొకరు వందనములు చెప్పుకొనుడి. తర్వాత ఒకరికొకరు మేలైనదే చేయాలి. ఇతరులకు మేలైనదే చేయాలి. ఒకరికొకరు మేలైనదే చేయాలి. అట్లాగే ఒకరికొకరు హెచ్చరించుకోవాలి. ఒకరికొకరు హెచ్చరించుకోవాలి. అట్లాగే ఒకరికొకరు పాపములను ఒప్పుకోవాలి. పాపములను కప్పుకొనుట కాదు, ఒకరికొకరు పాపములను ఒప్పుకొని సరిచేసుకొని సరైన మార్గంలో ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఒకరికొకరు పాపములను ఒప్పుకోవాలి. అట్లే ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలి. సంఘములో ఉన్న అందరికీ యేసు ప్రభు వారు చెప్పిన ప్రార్థనే ప్రాముఖ్యమైన ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, ఇతరుల కోసం ప్రార్థన చేయటం. కాబట్టి సంఘములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒకరికి ఒకరు ప్రార్థన చేసుకోవాలి. అట్లాగే ఒకరికొకరు ఉపచారం చేసుకోవాలి. ఒకరికొకరు దీన మనస్సును కలిగి ఉండాలి. అట్లాగే ఒకరికొకరు వెలుగులో సహవాసం కలిగి ఉండాలి. కాబట్టి ఇవన్నీ గుణలక్షణాలు అనేవి సంఘములో ఉన్న విశ్వాసులముగా, క్రైస్తవులముగా, పరిశుద్ధులముగా ఈ గుణలక్షణాలన్నీ కలిగి ఉండాలి. చాలా ప్రాముఖ్యమైన గుణలక్షణాలు, చాలా ప్రాముఖ్యమైనవి. కాబట్టి ఈ గుణలక్షణాలను మనము కలిగి ఉండుటయే ప్రాముఖ్యమైన విషయము. ఈ గుణలక్షణాలను ఎప్పుడు కలిగి ఉంటాము అంటే మనం అందరము ఒకే శరీరము, ఒకే కుటుంబము, ఒకే జీవాన్ని కలిగి ఉన్న వాళ్ళము, ఒకే రక్తము చేత విమోచించబడిన వాళ్ళము, ఒకే దేవునిని కలిగి ఉన్న వాళ్ళము, ఒకే ఆత్మను కలిగి ఉన్న వాళ్ళము, ఒకే ఆత్మతో నింపబడిన వాళ్ళము. ఈ గ్రహింపు మనకు ఎంతగా ఉంటుందో అంతగా ఈ విధమైన ప్రేమను మనము చూయించే వాళ్ళంగా ఉండటం. యేసు ప్రభు వారు కూడా చెప్పాడు కదా, నేను ఏ విధంగా మిమ్మల్ని ప్రేమిస్తానో ఆ విధంగా మీరు ఒకరినొకరు ప్రేమించుడి. వీటన్నీ కలిసి ఉండే ఒకే ప్రాముఖ్యమైన గుణము ఒకరినొకరు ప్రేమించుడి. అయితే ఈ ప్రేమ ఏ విధమైన ప్రేమగా ఉండాలి అన్నట్లయితే మొదటి కొరింథీ 13వ అధ్యాయంలో 4 నుండి 7 వచనాల వరకు ఉంది ప్రేమను గురించిన లక్షణాలు. ఆ స్వభావాన్ని కలిగిన, ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే 13వ అధ్యాయం అంతా చదివితే మనకు అర్థమవుతుంది ఆ ప్రేమ యొక్క ప్రాధాన్యత. విశ్వాసము నిరీక్షణ కన్నా కూడా ప్రేమే అతి ప్రాముఖ్యమైనది అని. ఆ విధమైన ప్రేమను మనము సంఘములో సభ్యులముగా, శరీరంలో, యేసు ప్రభు వారి శరీరంలో అంగములుగా ఆ ప్రేమను మనము కలిగి ఉండాలి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ విధమైన అనుభవంలో మనము ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటా ప్రాముఖ్యమైన ముగింపులోకి వచ్చేసేస్తున్నాము. ప్రాముఖ్యంగా మనము గమనించవలసినది ఏంటంటే, సంఘములో ప్రతి ఒక్కరూ, ప్రతి అవయవము ప్రధానమే. ప్రతి అవయవానికి పని ఉంది. ప్రతి అవయవము కూడా ప్రధానమైన, ప్రాముఖ్యమైన, పని కలిగిన, అవసరమైన అవయవమే. ఏ అవయవాన్ని కూడా తక్కువ చేయటానికి అవకాశం లేదు. అయితే ఈ అవయవము నేను లేకపోతే ఎట్లా అని అనుకోకూడదు. అది సంఘము కాబట్టి ఏ ఒక్కరు సంఘంలో లేకపోయినా సరే సంఘమానికి లోటేమీ ఉండదు. కానీ ప్రాముఖ్యమైనది సంఘముగా ప్రతి అవయవం అనేది ప్రధానమే అనే గ్రహింపులోనికి రావాల్సి ఉంటుంది. నేను అనే అనుభవంలోనికి సంఘములో ఉన్న ఎవ్వరు కూడా వెళ్ళకూడదు. నేను అనేది ఉండకూడదు. సంఘము, ఇతరులు, ఇదే ప్రధానంగా ఉండాలి. అట్లాగే రెండవ ప్రాముఖ్యమైన సత్యం ఏమిటంటే, సంఘము ద్వారా మనకేమొస్తుంది అనేది ప్రధానం కాదు, సంఘానికి ఏమి ఇస్తాము. యేసు ప్రభు శరీరములో మనము మన వంతు బాధ్యతను ఏమి నిర్వర్తిస్తాము, సంఘముకు నా యొక్క కాంట్రిబ్యూషన్ ఏంటి, నా పనేమిటి, దేవుడు నన్ను ఎందుకోసం ఏర్పాటు చేసుకున్నాడు, ఏ విధంగా నా బాధ్యతను నెరవేర్చాలి అనేదే ప్రాముఖ్యంగా గుర్తించవలసి ఉంటుంది. అంటే ఏమి వస్తుంది అనేది ఆటోమేటిక్గా సంఘములో ఉండగా దేవుడు శిరస్సుగా, యేసు ప్రభు శిరస్సుగా ఉంటాడు కాబట్టి ఆ అవసరతలు అన్నీ తీర్చబడతాయి. కానీ మనకు ఉండవలసిన గ్రహింపు ఏంటంటే ఏమి మనకు సంఘానికి ఇస్తూ ఉన్నామనేది ప్రాముఖ్యమైన సత్యము. కాబట్టి ఈ విధమైన అనుభవములో సంఘములో ఉన్న సభ్యులంగా, క్రైస్తవులముగా, విశ్వాసులముగా, పరిశుద్ధులముగా ఈ పోలికలను ఆధారంగా చేసుకొని ఆ విధమైన గ్రహింపులో మరియు ప్రభు శరీరములో అవయవాలుగా మన బాధ్యతలను మనము నిర్వర్తిస్తూ మనము జీవితాన్ని కొనసాగించి ఒకానొక సమయంలో ఈ సంఘాన్నే తీసుకుని వెళ్ళటానికి యేసు ప్రభువారు రాబోతూ ఉన్నాడు. కాబట్టి అప్పుడు సంఘముగా మనం అందరం కూడా రూపాంతరం చెంది మధ్యాకాశంలో యేసు ప్రభు వారిని కలుసుకొని ఏడేండ్ల కాలం అక్కడ సంఘముగా ప్రభువుతో ఉండి తిరిగి మనము ఈ భూమి మీదకు వచ్చినప్పుడు సంఘములో ఉన్న మనందరం కూడా రాజులైన యాజక సమూహముగా యేసు ప్రభు వారి వెయ్యేండ్ల పాలనలో మనము కూడా రాజ్యం చేస్తాము. తదుపరి నూతన యెరూషలేము పట్టణములో కూడా నిరంతరము రాజ్యం చేసే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. ఇంత గొప్ప ఆధిక్యత క్రైస్తవులముగా సంఘముగా మనకు ఏర్పరచుకున్న ఆ ప్రభు వారిని ఘనపరిచి, మహిమపరిచి, హెచ్చించి నిరంతరము ఆ నిత్యత్వంలో స్తుతించుట కొరకు దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆ విధమైన గ్రహింపును కలిగి మరింత లోతైన అనుభవంలోనికి వెళ్ళి మనము యేసు ప్రభు వారిని తద్వారా దేవునిని సేవించున్నట్లుగా దేవుడు మనకు సహాయం చేయునుగాక. దేవుడు తన వాక్యమును దీవించునుగాక. God bless you. Thank you.